చెప్పండి, మీకు ఎలా ఉండేది ఆయనతో అనుబంధం?
నా- నేను మూడు సినిమాలు తీశాను. నా మూడు సినిమాల్లో రెండు సినిమాలు మంచి యాక్ట్ చేశాడు. అది కాక లోకల్ బ్యాండింగ్ బాగుండేది నాకు. అతని ఫ్యామిలీ రిలేషను, అతని బంధువులు వాళ్ళంతా బాగా నైబర్సు. యాక్చువల్లీ నాది రేపు బర్త్డే. నేను ఉన్న పలంగా రాత్రి అన్ని క్యాన్సిల్ చేసేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సాడ్ న్యూస్. మంచి ఒక
ఆయన దాదాపు ఒక వందకు పైగా సినిమాలు చేశారు. ఆయన ఆర్థిక పరిస్థితి ఎలా అయిపోవడానికి గల కారణాలు ఏమంటారు?
ఒక వంద వరకు చేశాను. అంటే ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేది వెంకట్ భాయ్కి, మన వెంకట్ గారికి. ఎవరికైనా ఆప్యాయతగా వెళ్ళేది. డబ్బులు కొద్దిగా బ్యాక్ సైడ్ వేసుకోలేదు అతను. అంతా సోషల్ వర్క్ అనడము, ఫ్రెండ్స్ అనడము, జాలీగా ఉండేవాడు. కొద్దిగా అది కుటుంబానికి ఇబ్బందికరంగా మారింది. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అబ్బాయిలు కూడా సెట్ కాలేదు, కొద్దిగా టెన్షన్స్లో కూడా ఉండే. అది కొంచెం కొద్దిగా అదంతా కూడా ఒకటేసారి పడ్డది. తను ఫస్ట్ సిక్ అయినప్పుడు మన పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్లో ఉంటే ఫస్ట్ వెళ్ళింది నేను తెలిసి. వెళ్ళినా వెళ్ళినప్పుడు కలిసిండు చేసిండు, అన్న ఇంటి కింది దాకా వస్తాను అంటే నువ్వు హాస్పిటల్లో కింది దాకా ఏం రాకు అంటే మంచి నడుచుకుంటూ వచ్చిండు, బాగుండే ఓ one and half year back. ఇంకా రాను రాను బాగా క్షీణించింది ఆరోగ్యం. మధ్యలో మళ్ళీ ఇంటికి వచ్చి డిశ్చార్జ్ అయినప్పుడు కూడా వెళ్ళి కలిసిన. మొన్న రీసెంట్గా కోమా వెళ్ళినప్పుడు కలవలేకపోయినా. ఫోన్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నా నంబర్ నోటెడ్ లేనట్లు ఎత్తలేదు. మా తరఫున ఇంకా మా పిఎంఆర్ ఒక టీవీ ఉంది మాది సోషల్ మీడియా, మా కజిన్ మైపాల్ యాదవ్ అని, అక్కడ కూడా స్పాన్సర్ చేయడానికి వేరే వాళ్ళు వచ్చారు. మేము కూడా కొద్దిమంది పంపిద్దాం అనుకున్నాం. ఆ ప్రభాస్ ఫేక్ న్యూస్తో ఇంట్లో వాళ్ళు కూడా కంగారు పడి ఎవరో ఏదో అనుకుర్రు. ఫిష్ వెంకట్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆర్టిస్ట్గా. ఈవెన్ వివి నాకైనా చాలా ఇష్టపడతాడు డైరెక్టర్ వినాయక్ అన్న. నైట్ వినాయక్ అన్న కలిసిండు. ఇప్పుడు పెద్ద ప్రోగ్రామ్ అనుకున్నాం, తెలియంగా అన్ని క్యాన్సిల్ చేసేసుకున్నాము ఈ ఇష్యూని. ఇది అతనితో ఉన్న బ్యాండింగ్ మాకు.
చాలామంది ఏమంటున్నారంటే ఆయనే ఆఫర్లు లేక ఆరోగ్యం పోగొట్టేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
లేదు, కొద్దిగా ఆఫర్లు అనేది ఆరోగ్యం క్షీణించిన తర్వాత తగ్గడం మొదలైంది. అతను ఉన్నంత మటుకి మంచి ఆర్టిస్టు, అప్పుడు యాక్టివ్గా ఉన్నంత మటుకి అతనికి ఆఫర్స్ ఉండేటివి. కంటిన్యూటీ కాకుండా కొద్దిగా తక్కువ ఉన్నా అలా ఇలాగ సినిమా ఇండస్ట్రీలో అప్ అండ్ డౌన్, కరోనా నుంచి బ్రేకింగ్స్ వచ్చినాయి అందరికీ. పెద్ద ఆర్టిస్టులకి ఏం ఎఫెక్ట్ పడలేదు, కానీ చిన్న ఆర్టిస్టులకు కొద్దిగా ఎఫెక్ట్ పడింది ఫైనాన్షియల్గా. ఇక అన్నీ ఒకటేసారి వచ్చాయి ట్రబుల్స్ అన్నీ.
అన్ని సినిమాలు చేసినా డైరెక్టర్లు అవ్వచ్చు, హీరోలు అవ్వచ్చు, ప్రొడ్యూసర్లు ఎవరు ముందుకు రాలేకపోయారని చెప్పి చాలామంది విమర్శిస్తున్నారు. సో మీరు ఏం చెప్తారు?
లేదు లేదు లేదండి, మన వినాయక్ గారు ముందున్నారు, వినాయక్ గారు డైరెక్టరు. అలాగే నేను కూడా అతని కొద్ది చేయూతని చేయాలనుకుంటున్నాను, చేస్తాను. మేము ఫ్యామిలీ మెంబరు. కొంచెం పెద్దవాళ్ళు రావాల్సింది అనుకుంటా కొంతమంది రాలేకపోయారు, కానీ వచ్చేవాళ్ళు అయితే వచ్చారండి.
సో తెలంగాణ గవర్నమెంట్కి మీరు ఏమన్నా విజ్ఞప్తి చేస్తారా ఆయన కుటుంబాన్ని?
మా మెట్టు సాయి అని మా చైర్మన్ సాబ్, మా ఇప్పుడు ఎవరైతే మెట్టు సాయి కుమార్ అని మత్స్యశాఖ చైర్మన్ సార్, చైర్మన్ సాబ్ ఏం చేసిండంటే అతను ఒక లక్ష రూపాయలు గవర్నమెంట్ తరఫున ఒక లక్ష, తెలంగాణ గవర్నమెంట్ తరఫున లక్ష, ప్లస్ అతను కొంచెం టేక్ ఓవర్గా వర్క్ చేస్తున్నాడు. అతడు హాస్పిటల్ కూడా వెళ్ళిండు, మొత్తం చూస్తున్నాడు. ఈ కార్యక్రమం అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి మేమంతా కలిసి మేము ఇక్కడ ఉన్న వాళ్ళం, వాళ్ళ కుటుంబానికి కొద్దిగా ఆర్థికంగా మేము నించుంటామండి ఖచ్చితంగా.
Okay, thank you.
Okay.